వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో కార్తీక మాసం చివరి వారం సందర్భంగా శ్రీ రూపారంపేట శివానంద స్వామి ఆలయంలో ఆలయ చైర్మన్ పాటూరు శివశంకర్ రెడ్డి ధర్మకర్తల ఆధ్వర్యంలో పూజలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ టీడీపీ పట్టణ మాజీ ప్రధాన కార్యదర్శి తంగా బాలరాజు యాదవ్, శ్రీమతి భాగ్యమ్మ దంపతుల సహకారంతో హాజరైన భక్తులకు నైవేద్యం, భోజనాలు ఏర్పాటు చేశారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి, ప్రముఖ కాంట్రాక్టర్ విబి ప్రసాద్ హాజరయ్యారు. వీరిని ఆలయ ధర్మకర్తలు, పూజారులు వేద మంత్రాలతో ఆలయంలోకి ఆహ్వానించి ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయంలో జరుగుతున్న చివరి కార్తీక మాస మహోత్సవానికి భారీ సంఖ్యలో మహిళలు హాజరై కార్తీక దీపాలను వెలిగించి పూజలో పాల్గొన్నారు. అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ టీడీపీ మున్సిపల్ అధ్యక్షులు గుర్రంపాటి వెంకలరెడ్డి, తుమ్మల శ్రీధర్ నాయుడు, వంకెల సుబ్బారాయుడు మరియు ధర్మకర్తలు తంగా తులసి రామయ్య యాదవ్ దంపతులు, తంగా బాల మురళీకృష్ణ దంపతులు, బాలకృష్ణ యాదవ్ దంపతులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కార్తీక మాసము నాలుగో వారము లాస్ట్ వారం కాబట్టి ఈ నాలుగో సోమవారం సందర్భంగా భక్తాదులందరికీ ఏదో మన శక్తి శక్తి కొద్దీ అన్నదానం చేయాలని కోరుకున్నది. దాని మూలంగా మన చైర్మన్ గారు, ఈ కమిటీ సభ్యులు, మన రితీష్ రెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి అన్న, అందరూ కూడా ఎంగళరెడ్డి అందరి సహకారంతోనే మనం ఈ కార్యక్రమం అంతా జయప్రదం చేస్తాం.
గా తెల్లవారుజాము నుంచే భక్తులు రావడం, అభిషేకాలు, పూజలు చాలా బాగా జరుగు జరిగినవి. ఈరోజు ఈరోజు ఉదయం ప్రసాదం, ఉదయం నుంచి ప్రసాదము, దాతలు ప్లస్ అన్నదానం వచ్చేసి మన బాలరాజు, తంగా బాలరాజు గారు అరేంజ్ చేశారు. ఇప్పుడే రితీష్ రెడ్డి గారు కూడా దర్శించుకొని డెవలప్మెంట్ కోసం అన్ని చెప్పి ప్రసాద్ రెడ్డి గారు, రితీష్ రెడ్డి గారు అంతా హామీ ఇచ్చిపోయినారు. ఈ దేవస్థానం బాగా డెవలప్మెంట్ కావాలని అందరికీ కోరుకుంటున్నాం. ఈ దేవస్థానానికి పురాతన కాలం నుంచి ఈ దేవస్థానానికి చాలా ప్రాశస్త్యం ఉంది. జనాలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు ఈరోజు. అందరూ సంతోషంగా ఉన్నారు.
కమిటీ మెంబర్లు, కమిటీ చైర్మన్ శంకర్రెడ్డి గారి ఆధ్వర్యంలో కమిటీ మెంబర్లమైన మేమందరము గత నెల రోజులుగా ఈ శివాలయము ఉత్సవాల గురించి బద్వేల్ టౌన్లోని వివిధ ప్రముఖులను కానీ ప్రజలను కానీ భక్తాదులందరినీ కలిసి వివిధ రూపాల్లో చందాలు వసూలు చేసి బ్రహ్మాండంగా ఈ ఉత్సవాలు జరిపి ఉన్నాము. ప్రతి ఒక్క భక్తుడు బద్వేల్ మున్సిపాలిటీలో ప్రతి ఒక్క భక్తుడు మాకు సహకరించి ఈ ఉత్సవాలను దిగ్విజయం చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ నాలుగు సోమవారాలు మరియు కార్తీక పౌర్ణమి రోజున ప్రతిరోజు ప్రసాదము మరియు అన్నదానము నిర్వహించి ఉన్నాము. ఆ ప్రసాద దాతలకు మరియు అన్నప్రసాద వితరణ చేసిన దాతలకు మరియు ఈ దేవాలయానికి ఎంతో డెవలప్మెంట్కు ఎంతో సహకరించిన వద్దిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారికి మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.